చాలా మంది చాలా రకాలుగా ఈరోజు జరగబోయే పని గురించి చర్చలు జరిగినాయి. విధ్వంసాలు అన్నారు, రకరకాలుగా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు మాట్లాడారు. కానీ మేము ఎక్కడ మాట్లాడము. మేము మాట్లాడిందల్లా సింగరేణికి సంబంధించిన డిపార్ట్మెంటల్ క్వార్టర్స్ దగ్గర ఎప్పుడో నిర్మాణం చేయాల్సినటువంటి వ్యవస్థ చేయలేకపోయింది, ఈసారి చేపించాలి. సింగరేణి నగరాలు బొగ్గు అయిపోతా ఉంటే ఆ నగరాలను వదిలిపెట్టి పాడుపడ్డ ఊర్లుగా మార్చొద్దు, బొందలగడ్డలుగా మార్చొద్దు అనే ఒక నినాదాన్ని తీసుకొని మా ఆలోచనను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, దీని శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి, మా అందరి సుపరిచిత నాయకులు, మన అందరి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి సహకారంతో ప్రత్యేకంగా ఈ నగరానికి పునర్నిర్మాణం చేపట్టాలి, ఖచ్చితంగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మాత్రమే తొలగించి కొంతమందికి ఉద్యోగులు ఉంటే వారికి వారి అర్హత లేకున్నా ఇంకా ఉన్నతమైనటువంటి అవకాశాలు కల్పించి, చాలా మంది కోర్టుకు పోయినా కోర్టు కూడా తీర్పునిచ్చి, ఇది సింగరేణికి సంబంధించిన వారు అభివృద్ధి చేస్తున్నారు కదా, మీరు సహకరించేటువంటి తీర్పునిస్తే ఆ అధికారులు పూర్తి స్థాయిలో సహకరించి ఇప్పటి వరకు అన్నీ కూడా సమూలంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా పీస్ఫుల్గా తొలగించి ఇక్కడ కార్యక్రమం చేపట్టడానికి, కన్స్ట్రక్షన్ చేయడానికి ఈరోజు పని ప్రారంభించడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం. ఎవరెవరైతే రాజకీయాల గురించి మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారో, చిరు వ్యాపారులు అన్నారు, ఏ రోజు చిరు వ్యాపారుల జోలికి పోలేదు కదా, ఆ చిరు వ్యాపారులకు భరోసా ఇచ్చినాం. 30 ఏళ్ళుగా చిన్న షట్టర్ ముంగట ఉన్న నీకు ఒక షట్టర్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చినటువంటి మాటను మేము నిజం చేసే రోజులు దగ్గరగా ఉన్నాయనే విషయాన్ని చెప్తా ఉన్నాం. ఏ ఒక్క చిరు వ్యాపారాన్ని తీసుకోలేదు. సింగరేణి భూముల్లో అక్రమంగా నిర్మించినటువంటి వాటిని మాత్రమే తీయడం జరిగింది. ఈరోజు దానికి పూర్తి విశ్వాసంతో ఆలోచనకున్నటువంటి ఆలోచనను ఇవాళ డైరెక్ట్ గా పనిచేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం నేను సింగరేణి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఇన్ని రోజులు సహకరించినటువంటి మీడియా మిత్రులకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మంచికే జరుగుతుందని ఆలోచనతో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ఇది అద్భుతంగా 15 కోట్లతో ఈరోజు ప్రారంభమవుతా ఉంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది. అవసరం అనుకుంటే ఇంకా కొంచెం ధనాన్ని ఏర్పాటు చేసి, నిధులను ఏర్పాటు చేసి, సరిపోని నిధులు ఉంటే ఖచ్చితంగా అవన్నీ కూడా పూర్తి చేస్తాం. కాంట్రాక్టర్ 6 నెలలు అంటా ఉన్నారు, నేను 8 నెలల సమయంలో పూర్తి చేసి ఇక్కడ కొత్త దుకాణాలను చూడబోతామన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. వారు ఒక డిజైన్ చేసినారు, model, just model, design కూడా ఉండే కదా, ఈ మోడల్ కాకుండా
మోడల్స్ అండి, only just model, only just design వాళ్ళకి
మా design, outlook design,
design, outlook design GM మన ఎస్సీ గారు.
అవన్నీ కూడా పోస్టర్లు వేసి అవుట్లుక్ డిజైన్ కాంట్రాక్టర్ గారు ఈ నగరంలో 4 దిక్కుల ఈ డిజైన్ని మొత్తం కూడా వేయాల్సిందిగా వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే చాలా మందికి ఇక్కడ ఏం కడతారో ఎట్లా కడతారో అనేటువంటి ఒక ఆలోచన కూడా ఉన్నది. ఆ అద్భుతంగా వచ్చేటువంటి ఆ డిజైన్ కూడా ప్రజలకు చూపించేటువంటి బాధ్యత మరి సింగరేణి అధికారులు తీసుకోవాల్సిందిగా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. దాంతోపాటు బంధులారా, మీ అందరికీ తెలుసు, సంవత్సర కాలంలో 13వ నెల కావస్తుంది, 14వ నెల నడుస్తుంది. 6 నెలలు ఎలక్షన్ల కోడ్లోనే పోయింది. అనేక నిధులు తీసుకొచ్చినాం. రాష్ట్రంలో 7,50,000 కోట్ల అప్పున్నా కూడా ఇవాళ ప్రతి ఒక్క సంక్షేమాన్ని ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు సరైన సమయానికి ఇస్తా ఉంది, చిరుద్యోగులకు సమయానికి ఇస్తా ఉంది, ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేస్తా ఉంది. ఇలా రైతును ఆదుకున్నది, 2 లక్షల రుణమాఫీ చేసింది, బోనస్ ఇచ్చింది, సన్నాలకి బోనస్ ఇచ్చింది. ఇవాళ రోడ్లు, డ్రైనేజ్లు ఎక్కడ పడితే అక్కడ కట్టే కార్యక్రమానికి వెనక్కి పోకుండా కడతా ఉంది. రామగుండంలో 100 కోట్ల టీయూఎఫ్ఐడిసి నిధులు, తర్వాత మంచినీటి దాని గురించి అమృత్లో 100 కోట్లు, తర్వాత డిఎంఎఫ్టి, తర్వాత స్పెషల్ సీఎం నిధులు, మళ్ళీ ఒక 20 కోట్ల నిధులు ఇక్కడ అభివృద్ధికి తీసుకొస్తూ ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, సింగరేణి ద్వారా అనేక నిధులు ఏర్పాటు చేసినాం. ప్రధానంగా సింగరేణి ద్వారా కేవలం 15 కోట్ల రూపాయల కమర్షియల్ కాంప్లెక్స్, 23 కోట్లతోటి ఒక సెమినరీ కాలనీ నుంచి ఫైన్ క్లైన్ వరకు, చౌరస్తా వరకు డబుల్ రోడ్డు, ఇంటర్నల్ రోడ్స్ తోటి ఒక 5 కోట్లతోటి, 22 కోట్లతోటి ఎస్టీపీ నిర్మాణం, దాంతోపాటు సమ్మక్క సారక్క పూర్తిగా అభివృద్ధి, దాంతోపాటు మస్జిద్ని గోడతో పాటు ఇంకా నిర్మాణం చేసే కార్యక్రమాలు, బ్యూటిఫికేషన్, చెట్లు, ఇవన్నీ కూడా ఈరోజు సింగరేణి ద్వారా చేస్తా ఉన్నారు. అంటే సుమారుగా సింగరేణి ద్వారా 30 కోట్ల రూపాయలు వరకు, ఎక్కువ, 30 కాదు చాలా ఎక్కువ, ఇంకా సుమారుగా 50 కోట్ల వరకు కావచ్చు అన్ని కలుపుకుంటే. ఇవన్నీ కూడా ఈరోజు గ్రౌండ్ అయిపోయినాయి. గ్రౌండ్ అంటే పనికి సిద్ధంగా ఉన్నాయి, పనులు జరుగుతూ ఉన్నాయి.
రేపు యువత పోరు కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలి. అటు తల్లిదండ్రులు, పిల్లలు, స్కూల్స్ మన ఎగ్జామినేషన్స్ జరుగుతున్నాయి కాబట్టి నేను ప్రత్యేకంగా తల్లిదండ్రులను కూడా కోరుకుంటూ ఉన్నాను. వాళ్ళ సమయం కేటాయించి అందరం కలిసి 11 గంటలకి, 10 గంటలకి, 10 గంటల నుంచి 11 దాకా పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాలు ఉంటాయి. 11 గంటలకి గౌరవ కలెక్టర్ గారిని కలిసేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాల్సిందిగా తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. అవకాశం ఉన్నటువంటి మేరకు ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీల్ని ప్రాపర్గా అమలుపరచక ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నటువంటి సందర్భంగా ఈ నెల 12వ తేదీ, అందులో భాగంగా ఈ నెల 12వ తేదీ యువత పోరుబాట అనే కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి నిరసన తెలిపి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి అవి సాధించేదానికోసం కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువకులు, నిరుద్యోగులు, అలాగే విద్యార్థులు పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఈ నెల 12వ తేదీన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మార్కాపూర్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినటువంటి మార్కాపూర్లో ఈ కార్యాలయంలో ఉదయం 8 గంటలకి ఆ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి మండలంలో కూడా మండల హెడ్ క్వార్టర్లో ఆయా స్థాయిలో ఉన్నటువంటి మండల నాయకులందరూ కూడా పాల్గొని అక్కడ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నా. అలాగే ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సుమారు 4,600 కోట్ల రూపాయలు మీరు బకాయి పడినారు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, వసతి దీవెన ద్వారా అయితేనేమి, అవి వెంటనే చెల్లించి వారి విద్యకు అఘాతం కలగకుండా వారి విద్య కొనసాగేలాగా వారు మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగేదానికి సహకరించవలసిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మీరు ఇచ్చినటువంటి సూపర్ 6లో హామీలలో భాగంగా నిరుద్యోగ యువకులకు, యువతి యువకులకు సుమారు 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం లేదా నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. అది కూడా వెంటనే ఆచరణలో పెట్టవలసిందిగా డిమాండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.